హాయ్ హలో అండి, welcome to Subbu World. ఇప్పుడు మనం క్యాబేజీ అప్పం చేసుకుంటాం. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్గా కానీ టిఫిన్లా కానీ చేసి పెట్టచ్చు. చాలా చాలా బాగుంటాయి ఇవి. ఇప్పుడు క్యాబేజీ అప్పం చూసేద్దాం. ఇలా క్యాబేజీని కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న వాటిని అన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చాలా మెత్తగా కొన్ని వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇలా మెత్తగా పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నంత ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇలా బౌల్లో వేసేసుకున్న తర్వాత వేసుకున్న తర్వాత త్రీ స్పూన్స్ దాకా బియ్యపిండి వేసుకోవాలి. ఇది వేసి బియ్యపిండి వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు శనగపిండి వేసుకుందాం. ఒక ఫైవ్ స్పూన్స్ శనగపిండి వేసుకున్నాను. తర్వాత కారము, కొంచెం పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కొంచెం ఫ్లేవర్ కోసం పుదీనా వేసుకొని ఇవన్నీ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. వాటర్ పోయాల్సిన అవసరం లేదు, అవసరం లేకుండానే చేసుకోవచ్చు. ఇలా ముద్దలాగా వచ్చినప్పుడు అంతే అండి. ఇది ఒక బటర్ పేపర్ మీద కానీ కవర్ మీద కానీ ఒత్తుకోవాలి. ఒత్తుకున్నాక ఇలా ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత మళ్ళీ ఇంకోవైపు తిప్పుకోవాలి. అంతే అండి, క్యాబేజీ అప్పం రెడీ. ఇలానే మిగతా పిండి మొత్తం అప్పాలు చేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయి. పిల్లలకి స్నాక్స్ కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు.
ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్లో చెప్పండి. అంతే అండి.
ఇప్పుడు ఇవి ట్రై చేసి చూద్దాము. క్యాబేజీ అప్పాలు చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. చాలా చాలా బాగున్నాయి.
అంతే అండి. Subscribe to my YouTube channel Subbu World. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్లో చెప్పండి. అంతే అండి. బాయ్ అండి.